హాయ్ ఫ్రెండ్స్, కృష్ణానదికి వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో పచ్చటి పంట పొలాలు, పల్లెటూరు కదండి. నిజంగా పల్లెటూరు అందాలు అంతా ఇంత కాదండి. చూస్తూ ఉంటే మేము చేసింది 4 గంటల ప్రయాణం అండి, కానీ అది హాఫ్ అన్ అవర్ లాగానే అనిపించింది. ఆ పచ్చటి పంట పొలాలు చూసుకుంటూ వెళ్తూ ఉంటే నిజంగా టైమే తెలియలేదు. ఎంత బాగుంది అంటే సిటీలో ఉండి మనం పల్లెటూరుకి వెళ్తే నిజంగా ఆ ఆనందము ఆ అందమే వేరండి. మనకి ఇంత పచ్చటి పంట పొలాలు సిటీలో అయితే కనిపించవు కదండి. నిజంగా ఊర్లో మాత్రము ఎంత బాగున్నాయో, ఎక్కడ చూడు పొలాలు, పచ్చటి పంట పొలాలు చూస్తూ ఉంటే అలా చూడాలనిపించే అందం ఎంత బాగుందో మీకు కూడా వీడియోలో చూపిద్దామనేసి అయితే వీడియో అయితే తీసానండి. కృష్ణానదికి అయితే వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, కన్నుచూప మేరలో పచ్చటి పంట పొలాలు. కొంతమంది వేస్తూ ఉన్నారు, కొంతమంది వేశారు. చూస్తున్నారు కదా, అన్ని పొలాలే. చాలా బాగుంది పచ్చటి పంట పొలాలలో. అవి చూస్తున్నారు కదా, సూర్యుడు వెళ్ళిపోతున్నాడండి. ఆయన నిద్రలోకి జారుకుంటున్నట్టుగా నెమ్మదిగా వెళ్ళిపోతున్నాడు. మేము వెళ్తుంది సాయంత్రం అండి. అదిగో సూర్యుడు వెళ్ళిపోతున్నాడు, అమ్మ ఒడిలోకి అలా జారిపోతున్నట్టుగా చూస్తున్నారు. ఎంత అందంగా ఉన్నదో ఆ సీనరీ. వావ్, అలా చూస్తూ ఉండాలనిపించిందండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడండి. అదిగోండి, కృష్ణా నది దగ్గరికైతే వచ్చామండి. చూస్తున్నారు కదా, దాని దగ్గరికి వెళ్తూ ఉంటే ఆనందం అంతా ఇంత కాదండి. కృష్ణానదిని చూస్తున్నామన్న ఆనందము. అదిగోండి, బర్రెల్ని కూడా కట్టేశారు. ఏదో కొత్త వ్యక్తులు వస్తున్నారు అన్నట్టుగా ఎలా చూస్తున్నాయో. వావ్, ఎక్కడ చూడు పచ్చటి పంట పొలాలు, పసిరిక చూస్తున్నారు కదా. అక్కడి నుంచి చూస్తున్నారు, నది కనిపిస్తూనే ఉంది. చూసారా అండి వంతెన. ఆ ట్రైన్లు మాత్రం ఎప్పుడు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి. ఆ వంతెన మీద నుంచి నదికైతే చేరుకుంటున్నాము. చూస్తున్నారు కదా, నది అయితే దగ్గరికైతే వస్తూ ఉంది. వావ్, ఆనందం అంతా ఇంత కాదండి మాకైతే. అంత పెద్ద నదిని చూస్తూ ఉంటే అయితే ఉత్సాహంగా ఉంది. ఈత వచ్చే వాళ్ళకైతే ఏం భయం ఉండదు, కానీ ఈత రాని వాళ్ళకి మాత్రం చాలా భయం వేస్తుందండి. నీళ్ళని ఏవైనా ఆపగలం కానీ నీళ్ళని మాత్రం ఆపలేం కదండి. దాన్ని చూస్తూ ఉంటే అంత భయంగా ఉంటుంది. అదిగోండి, వావ్, అంతే ఆనందంగా ఉంటుంది. ఇది ఎంత పెద్ద వంతెన అండి.
వంతెన మించి గూడ్స్ అన్ని, ప్యాసింజర్ ట్రైన్లని ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి. అదిగోండి చూస్తున్నారు కదా, మనమైతే కృష్ణానది దగ్గరికి అయితే వెళ్తున్నాము. మాకు ఆనందం అయితే అంతా ఇంత కాదు. మేము ఇప్పుడు నడుచుకుంటూ వచ్చాం కదండి, అక్కడ బర్రెలు ఉన్నాయి కదా, అది దాటి టెంపుల్ దాటి కూడా ఒక్కోసారి పొంగి నీళ్ళు మొత్తం వస్తూ ఉంటాయంటండి. అంతగానం వస్తాయంట నీళ్ళు. ఆ పక్కన ఉన్న గుడి కూడా మునిగిపోతుందంట. అన్ని వాటర్ వస్తూ ఉంటాయంట ఒక్కోసారి. ఒక్కోసారి ఏమో నీళ్ళు మొత్తం కనిపించకుండా కొన్నే ఉంటాయంట. మేము వెళ్ళినప్పుడు మాత్రం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మాత్రం మీడియంగానే ఉన్నాయండి. అదిగోండి స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తూనే ఉన్నారు. నది దగ్గరికి అయితే వచ్చేసామండి. చూస్తూ ఉంటే ఆనందం అంతా ఇంత కాదండి మాకైతే. వావ్, అదిగోండి ఈ గుడి కూడా మునిగిపోతుందంట అండి. ఇదంతా దాటుకుంటూ వస్తాయంట ఒక్కోసారి వరద అనేది అంతగానం వస్తుందంట. కనుచూపు మేరలో కూడా ఉన్నాయి వాటర్, అదిగో అక్కడ దాకా ఉన్నాయండి. ఈ వంతెన లాస్ట్ వరకు మనకి కర్ణాటక బార్డర్ కూడా ఆనుతుందంట అండి. మా పిల్లలు పైన వంతెన ఎక్కి కర్ణాటక బార్డర్ టచ్ చేసి వచ్చారు. అది కూడా మీకు చూపిస్తానండి. నిజంగా ఎంత బాగుందంటే అదిగోండి అక్కడ స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు, బట్టలు ఉతుక్కునే వాళ్ళు బట్టలు ఉతుక్కుంటున్నారు. నీళ్ళు మాత్రం అలా పారుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నాయండి. తాజా వాటర్ అండి, మనకి అక్కడ నిలువ అనేది ఉండనే ఉండదు. నీళ్ళు మాత్రం అటు నుంచి వచ్చి ఇలా వెళ్ళిపోతూనే ఉన్నాయి. అదిగోండి ఎంత బాగున్నదంటే చూస్తూ ఉంటే కృష్ణా నది మాత్రము ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా నీళ్ళు మాత్రం చాలా మీడియంగా ఉన్నాయి. భయపడాల్సిన పని అయితే ఏమీ లేదండి. మేము సంవత్సరికం పెట్టడానికి అయితే వచ్చామండి. అది అక్కడ ఆవులు కూడా ఉన్నాయి. నీరు తాగడానికి కానివ్వండి, వాటికి స్నానాలు చేపించడానికి కానివ్వండి, చాలా బాగున్నాయి. వంతెన చూస్తున్నారు కదండి, ఎంత పెద్ద వంతెననో. ట్రైన్లు మాత్రం వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయండి. కనుచూపు మేరలో మాత్రం వాటర్ మాత్రం ఎంత ఘనమున్నాయో చూస్తున్నారు కదా. అందులో ఒక మొసలి కూడా ఉందంట అండి. అది అప్పుడప్పుడు వచ్చి మెట్ల మీద పండుకొని వెళ్తూ ఉంటుందంట. పాములు కూడా ఉన్నాయి. మనం జాగ్రత్తగా ఒడ్డుననే ఉండి స్నానం చేసి అయితే మునక వేసి అయితే రావాలండి. చూస్తున్నారు కదా, అవన్నీ వాటరే. ఎంత వాటర్ ఉన్నాయో. వావ్, అలా దిగి స్నానం చేస్తూ ఉంటే అయితే నిజంగా హాయిగా ఉంటుందండి. చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. అదిగోండి జనాలు మాత్రం తక్కువనే ఉన్నారండి. కృష్ణా పుష్కరాలప్పుడు మాత్రం చాలామంది ఇసుక వేస్తే రాలనంతగా జనాలు వస్తారంట. ఇప్పుడు మాత్రం మేము వెళ్ళినప్పుడు ఎవరు అయితే లేరండి, తక్కువ ఉన్నారు. చూస్తూ ఉన్నారు కదా, వాటర్ మాత్రం ఎంత బాగుందో. అదిగోండి వంతెన. ఈ వంతెన లాస్ట్ కార్నర్ మాత్రం అది కర్ణాటక బార్డర్ అంట. అది దాన్ని టచ్ చేసి అయితే పిల్లలైతే వచ్చారు. చూసారు కదా సముద్రం, కృష్ణానది. వావ్, నది ఎంత పెద్దదండి, ఎంత బాగుందో. చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండాలనిపించింది. అంత వాటర్ అదిగో చూస్తున్నారు కదండి. స్నానాలు చేసేవాళ్ళు స్నానం చేస్తున్నారు. అక్కడైతే ఒక ఆమె కూర్చుంది కదా, ఆమె పైసలు ఏరుకుంటుందండి. అక్కడ పైసలు చిల్లర అంటే మనకి ఇప్పుడు పూజ చేసి దాంట్లో వదులుతూ ఉంటాం కదండి, రూపాయలని, 10 పైసలని, 1 రూపీ కాయిన్స్, 2 రూపీ కాయిన్స్ ఇట్లా అట్లాగా ఆమె అందులో ఏరుకుంటుందండి. అవి చూస్తున్నారు కదా. బట్టలు ఉతుక్కునే వాళ్ళు అయితే బట్టలు ఉతుక్కుంటున్నారు, స్నానం చేసే వాళ్ళు స్నానం చేస్తున్నారు. ఉత్తి నీళ్ళు చల్లుకునే వాళ్ళు కూడా నెత్తి మీద కొన్ని నీళ్ళు అయితే చల్లుకుంటున్నారండి. ఒక మెట్లు చూడండి ఎలా కనిపిస్తున్నాయో. వాటర్ అలా వెళ్ళిపోతూనే ఉంది, నిలువ అనేది అయితే ఉండదండి. వాటర్ అక్కడి నుంచి వచ్చి ఇట్లా వెళ్ళిపోతూనే ఉంటాయి. చూస్తున్నారు కదా. ఒక్కసారన్నా వీడియోలో కనిపించాలని మాత్రం అయితే వచ్చాను. <laughs> అదొక కోరిక కదా మనకి ఎవరికైనాను అలా కనిపించాలని ఆశ ఉంటుంది కదండి. అలా జస్ట్ కనిపిద్దామనేసి అయితే మీ ముందుకైతే వచ్చాను. నిజంగా కృష్ణా నది మాత్రం చాలా చాలా బాగుందండి. తాజా వాటర్ అండి, నిజంగా ఎంత ఫ్రెష్ వాటరో. కృష్ణానది చూస్తున్నారు కదా, నీళ్ళు అలా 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 ఎలా వెళ్తూ ఉన్నాయో. చెట్లను ముంచి, గుట్టని ముంచి అలా వెళ్ళిపోతూనే ఉంది వాటర్. కృష్ణమ్మ నది అలా వెళ్ళిపోతూ ఉంది, చూస్తున్నారు కదా. ఆమెని ఆపడం ఎవరి తరమో కాదు, గంగమ్మని ఆపడం అంటే. అదిగోండి దాంట్లో ములకలు వేసి అందరైతే పుణ్యులైతే అవుతున్నారండి.
దాంట్లో స్నానం చేస్తే పాపాలు పోతాయన్న ఒక నమ్మకం అయితే మన హిందువులకైతే చాలా ఉంటుంది. కృష్ణానది కానివ్వండి, గోదావరి కానివ్వండి, త్రివేణి సంగమం కానివ్వండి, ఇవన్నీ నదులలో మనం స్నానాలు చేసేసి వస్తే మన పాపాలు పోతాయి, మనం మంచిగా ఉంటామన్న ఒక నమ్మకం అండి. చూస్తున్నారు కదా వాటర్ మాత్రం ఎలా ఉందో. పిల్లలు అందరూ, పిల్లలు పెద్దలు స్నానాలు అయితే చేస్తున్నారు ఒడ్డున కూర్చొని. ఎందుకంటే చాలా డేంజర్ అండి. లోపలికి వెళ్ళామంటే ఈత కొట్టే వాళ్ళైతే వెళ్ళొచ్చు, ఈత రాని వాళ్ళకైతే చాలా ప్రాబ్లం అవుతుంది, మునిగిపోతారు. అందుకనే ఒడ్డుననే ఉండి స్నానం చేసింది బెటరు. బాగా వాటర్ని చూస్తుంటే అయితే అందులో నుంచి అయితే బయటికి రాబుద్దే కావట్లేదు, అక్కడే ఉండాలనిపిస్తుంది. నీళ్ళల్లోకి దిగనంతసేపు భయంగానే ఉంటుంది, కానీ నీళ్ళల్లో దిగిన తర్వాత పైనకి రాబుద్ది కాదు. నిజంగా అంతే అలాగే ఉంటుంది. మేమైతే వంతెననైతే ఎక్కినామండి. మీకు వంతెన పైనుంచి కూడా కృష్ణానదిని అయితే చూపిస్తాము. నిజంగా పైనుంచి చూస్తుంటే మాత్రం చాలా భయంగా ఉందండి. అంత పెద్ద నది మనం పైనుంచి చూస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుంది, అంతే భయంగా ఉంటుంది. ట్రైన్లు కూడా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి కాబట్టి మనము సైడ్ నుంచి మాత్రం నడుచుకుంటూ వెళ్ళాలండి. వీడియో తీయాలంటే పైనుంచి కిందికి చూస్తూ ఉంటే మాత్రం చాలా భయం వేసింది. ఆ భయంతో పాటుగా ఫోన్ గిట్లా పడింది అనుకోండి, ఇంకా ఆశ వదులుకోవాల్సిందే. అయినా ఫోన్ మాత్రం గట్టిగా పట్టుకొని అయితే వీడియో అయితే తీశాను. పైనుంచి కూడా చూపిస్తానండి. మా పిల్లలైతే కర్ణాటక బార్డర్ టచ్ చేసి అయితే వచ్చారు. అగో వాటర్ పైనుంచి ఎంత బాగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. అలా వెళ్తూ ఉంటే ట్రైన్లు మాత్రం వస్తూనే ఉంటాయండి, జాగ్రత్తగా ఉండాలి. అదిగో మెట్లు కిందికి దిగే దారి అండి అది, స్టెప్స్ కూడా ఉన్నాయి. అదిగో మధ్యలోకి వెళ్ళడానికి కూడా ఉంది. పైనుంచి చూస్తున్నారు కదండి ఎన్ని నీళ్ళు, ఎంత బాగుందో కృష్ణానది. అగో పైనుంచి కిందికి వీడియో తీస్తూ ఉంటే అదిగోండి ఆ పిల్లోడు స్నానం చేస్తూనే ఉన్నాడు. అదిగో ఎంత బాగుందో, వావ్. కానీ మస్తు భయం వేసిందండి పైనుంచి అయితే కిందికి చూడాలంటే, అంత పెద్ద నది కదా, భయం వేసింది. కానీ ఎంత బాగుందో అట్లా చూస్తూ ఉంటే మాత్రం.
హాయిగా నీళ్ళల్లోకి వెళ్ళనంతసేపు భయం వేస్తుంది, వెళ్ళిన తర్వాత బయటకు రాబుద్ది కాదు, అందులోనే ఉండాలనిపిస్తుంది, వాటర్లోనే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గాలి మాత్రం విపరీతంగా వస్తుందండి. ఎక్కువ కూడా గాలి వచ్చినప్పుడు పైన మాత్రం ఉండకూడదు, ఎందుకంటే నదిలో పడిపోయే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. మామూలుగా వచ్చినప్పుడు గాలి పర్వాలేదు, ఎక్కువ గాలి వీచినప్పుడు మాత్రం ఆ వంతెన మీద మాత్రం నడవకండి, అది చాలా డేంజరు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాటర్ ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడికో వెళ్ళిపోతున్నాయి. నది మాత్రము ఎంత పెద్దదో. ఎంత నడిచినా కానీ తనివి తీరట్లేదు. అలా చూస్తూ అలా నడుచుకుంటూ వెళ్ళినా కానీ చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఎంత దూరం నడిచినా కూడా తెలవట్లేదు. వంతెన ఉంది కదండి, అది చాలా పెద్దగా ఉంది వంతెన మాత్రము. పైన 2 ట్రైన్లు పోయేంత ప్లేస్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, ఎక్కడి నుంచో వస్తుంది ఆ కృష్ణానది మాత్రం, అక్కడి నుంచి వస్తూ ఇలా వెళ్ళిపోతుంది. పైన మాత్రం వంతెన ఉందండి. వావ్, నిజంగా చాలా బాగుంది చూస్తూ ఉంటే. ఎంత పెద్ద నది అండి. మేము వచ్చినప్పుడు మాత్రం జనాలు అయితే ఎవరు లేరు. కృష్ణా పుష్కరాలప్పుడు మాత్రం ఇసుక వేస్తే రాలనంత జనాలు అయితే ఉంటారంట అండి, అంతమంది వస్తారంట. మనం వచ్చినప్పుడైతే ఎవరు లేరు. మేము సంవత్సరికం పెట్టడానికైతే వచ్చాం కాబట్టి జనాలు అయితే ఎవరు లేరు. చూస్తున్నారు కదా వాటర్ ఎలా ఉందో. అందులో నుంచి అయితే పడ్డామంటే ఇంకా అయిపోయినట్టే, అందుకని జాగ్రత్తగా నడవాలి. ఇలా అయితే కట్టారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంతగానో వాటర్ ఉన్నాయో. ఒక్కోసారి అయితే పక్కన ఉన్న ఊరు కూడా మునిగిపోతుందంట, పక్కన ఉన్నది ఇల్లులు కూడా అంతగానం వస్తాయంట. ఒక్కోసారి మళ్ళీ వాటర్ కూడా చాలా తగ్గిపోయి కొన్నే ఉంటాయంట. అట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అన్నమాట. అలా నడుచుకుంటూ ఎంత దూరం పోయామో మాకే తెలియదు. కర్ణాటక బార్డర్ మాత్రం దాటేసి అయితే వచ్చారండి మా పిల్లలు. మేము మాత్రం సగం దూరం అయితే వెళ్ళాము. చూస్తున్నారు కదా వాటర్ని.
అలా అన్ని వాటర్ చూస్తూ ఉంటే అయితే ఆనందము భయము రెండు ఉన్నాయి. చూస్తే ఎక్కడి నుంచో వస్తుందండి కృష్ణా నది మాత్రం. అగో అసలు కానీ ఎక్కడి నుంచో వస్తున్నాయో కూడా తెలియదు. అగో ఇంతగానం వాటరు ఆ నుంచి ఇదిగో ఇవన్నీ ఇలా వెళ్తూనే ఉన్నాయి. ఆ వాటర్ వస్తూనే ఉన్నాయి, వెళ్తూనే ఉన్నాయి. ఫ్రెష్ వాటర్ అండి. మనము ఎప్పుడు చూసినా కానీ వాటర్ మాత్రం ఫ్రెష్గా ఉంటున్నాయి. ఎందుకంటే మనం వాళ్ళ స్నానాలు చేస్తున్నాం, బట్టలు కూడా ఉతుకుతున్నాం కదా, ఆ నీళ్ళు వెళ్ళేటివి వెళ్తూనే ఉన్నాయి, వచ్చే వాటర్ మాత్రం వస్తూనే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మా పిల్లలైతే ముందుకైతే వెళ్ళిపోతూనే ఉన్నారు. కర్ణాటక బార్డర్ టచ్ చేసి రావాలన్న కోరిక మాత్రం వాళ్ళకైతే చాలా గట్టిగా ఉంది. చూస్తున్న వాటర్ అయితే పైనుంచి కిందికి చూస్తూ ఉంటే మాత్రం ఎంత భయం వేస్తుందో. అదిగో వాటర్ అలా వెళ్ళిపోతూ ఉన్నాయి. కృష్ణమ్మ మాత్రం బిరబిరా కృష్ణమ్మ పరుగెడుతుంది అన్నట్టుగా అలా వెళ్ళిపోతూనే ఉంది ఉరకలేస్తూ. మా పిల్లలు <laughs> రాళ్ళు వేస్తున్నారండి, వాళ్ళకి అదో ఆనందం. నీళ్ళల్లో రాయి వేయగానే అలా పైకి ఇట్లా చిమ్ముతూ ఉన్నాయి కదా, పిల్లలకి అదొక ఆనందంతో అలా వేస్తున్నారు.
కొంచెం ఇటు రండి ప్రసన్నగా.
ట్రైన్ వచ్చిపోయిందండి. మా గుండెలు కూడా గుబ్బ గుబ్బ అన్నాయి, అంత భయం వేసింది. పక్క నుంచి అంత పెద్ద ట్రైన్ పోతూ ఉంటే మాత్రం నిజంగా చాలా భయం అంటే భయం వేసింది. సరేలే అనేసి అందరు ఎక్కుతున్నారు కదా అని ఎక్కుదామని ఎక్కినాము, కానీ మస్తు భయం వేసింది. గట్టిగా పట్టుకొని నిల్చున్నాము. ఆ గాలికి, ఆ ట్రైన్కి, ఆ వంతెన మీద ఉండే వరకునే చాలా భయం వేసింది. వంతెన ఎక్కినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను.